ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా చంద్రబాబు మాయకూటమి ప్రజల్లోకి వస్తోందని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శించారు. తాను లోకలని ఇక్కడే ఉంటానని, సుజనా చౌదరి ఎక్కడ ఉంటారని ప్రశ్నించారు. చంద్రబాబు అమరావతి గ్రాఫిక్స్ చూపించినట్లు సుజనా చౌదరి కూడా గ్రాఫిక్స్ చూపిస్తున్నారని ధ్వజమెత్తారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ 54వ డివిజన్లో పర్యటించారు. గడప గడపకు వెళ్లి మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారానికి ప్రజల్లోకి వెళ్తుంటే అపూర్వ స్పందన లభిస్తోందని పేర్కొన్నారు. జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని ప్రజలే చెప్పడం ఆనందంగా ఉందన్నారు. ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా చంద్రబాబు మాయకూటమి ప్రజల్లోకి వస్తోందని విమర్శించారు. టీడీపీ అధినేత చంద్రబాబు లాగా సుజనా చౌదరి నియోజకవర్గ ప్రజలను మభ్యపెడుతున్నారని దుయ్యబట్టారు. ఆసిఫ్కు ముస్లింల మద్దతు లేదని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, కానీ ముస్లిం సమాజం తన వైపే ఉందని అన్నారు. తాను లోకల్ అని ఇక్కడే ఉంటానని సుజనా చౌదరి ఎక్కడ ఉంటారని ప్రశ్నించారు. చంద్రబాబు అమరావతి గ్రాఫిక్స్ చూపించినట్లుగా సుజనా చౌదరి కూడా గ్రాఫిక్స్ చూపిస్తున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికల్లో తాను ఎమ్మెల్యేగా గెలుస్తానని, వైసీపీ పశ్చిమ నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొడుతుందని ధీమా వ్యక్తం చేశారు.
ప్రతి చోట మంచి స్పందన లభిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అనేక సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్ని వసతులు కల్పించి మేము వెళ్ళి ఓట్లు అడుగుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, అలాగే వివిధ సంఘాల వాళ్ళు, అలాగే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి వెళ్ళి గడప గడప కార్యక్రమంలో ప్రజల వద్దకు వెళ్ళి ఎలాగుంది పాలన, ఏంటమ్మా మీకు ఏమైనా అవసరాలు ఉన్నాయని చెప్పి అడుగుతుంటే వాళ్ళు మంచి స్పందన లభిస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. అలాగే జగనన్నకే మళ్ళీ సీఎం చేసుకుంటాం, మేము జగనన్న ద్వారా ఎంతో లబ్ధి పొందామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి ఇన్ని పథకాలు ఇచ్చి జగనన్న ప్రజల వద్దకు వెళ్ళి మాకు ఓట్లు అడగండి అని చెప్తే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు బ్రహ్మరథం పట్టి మాకు ఓట్లు ఇస్తామని చెప్తున్నారు. ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా, ఏ ఒక్క పథకం ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు మాయకూటమి వస్తుంది, వచ్చి ఈరోజు ఏదేదో మాయమాటలు చెప్తున్నారు. వాళ్ళు ఓటు అడిగే హక్కు వాళ్ళకి లేదు. ఇక్కడ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ సుజనా చౌదరి గారు పూటకో మాట గంటకో మాట మాట్లాడుతున్నారు. ప్రతి ఓడిని తీసుకురావడం, మేము అంత ఇచ్చేస్తాం ఇంత ఇచ్చేస్తాం, మే 14వ తారీఖు కనబడండి, మీకు ఏం కావాలో అది రాసి ఇచ్చేస్తాం, చెక్కులు ఇచ్చేస్తాం, అవి ఇచ్చేస్తాం అని చెప్తున్నారంట. వెళ్ళిన వాళ్ళ ఏదో ఆశ పెట్టుకుని వెళ్తున్నారు. ఇదేంటి మే 14 ఏంటి అంటే ఓ స్త్రీ రేపు రాల టైప్లో అలాగే నడుస్తుంది అక్కడ.
ప్రజానికం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆసిఫ్ అన్న వచ్చాడు, మేమంతా మేము మీకే ఓటేస్తాము, ఫ్యాన్ గుర్తుకే మన ఓటని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారంటే మనకి ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈయన ఎవడో వచ్చాడు మొన్న సుజనా చౌదరి అని చెప్పేసి, ఆయన గురించి జనాలకి ఎవ్వడికి ఏమీ తెలియదు. వీళ్ళేదో మౌత్ పబ్లిసిటీ చేసుకొని ఆయన్ని పెద్దోడిని చేయడం కాక మన క్యాడర్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఎవరు ఎక్కడికి వెళ్ళట్లా, వెళ్ళిన వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఈరోజు మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తారు.